హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Anjali and Daughters channel. ఈరోజు మన వీడియోలో మన జనరల్గా ప్రతి ఇంట్లో కిడ్స్కి హార్మ్ఫుల్ అయ్యే థింగ్స్ కానీ ఐటమ్స్ కానీ చాలా ఉంటాయండి. సో వాటి నుంచి మన కిడ్స్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏ కైండ్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ప్రొటెక్ట్ చేసుకోవడానికి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చేసి ఈ ఎలక్ట్రిక్ సాకెట్స్ అండి, plug points, switch boards. So ఇవేంటంటే బేసిక్గా పిల్లలు కామన్గా చేతులు ఎక్కువ పెడుతూ ఉంటారండి, దీనివల్ల ఎలక్ట్రిక్ షాక్స్ తగిలే ప్రమాదం ఉంటుంది. సో దీనికోసం అని చెప్పి ఈ సాకెట్ ప్రొటెక్టర్స్ ఉంటాయండి. సో ఈ సాకెట్ ప్రొటెక్టర్స్ ఈ హోల్స్లో పెట్టడం వల్ల చూడండి ఇలా పెట్టచ్చు హోల్స్లో, జస్ట్ పెట్టడం ఈజీ అండి. జస్ట్ ఇట్లా ప్రెస్ చేసేస్తే చూసారా, సాకెట్ ప్రొటెక్టర్స్లో ఇట్లా పెట్టడం వల్ల హోల్స్కి పిల్లలు ఇంకా హ్యాండ్స్ పెట్టే అవకాశం ఉండదు. ఇది స్విచ్ ఆన్ చేసినా మనకి ప్రాబ్లం లేదండి, ఎందుకంటే అది ఎలక్ట్రిసిటీ పాస్ అవ్వదు. సో పిల్లలకి చాలా మంచిది. ఇవి జస్ట్ మనకి ఒక 12 పీసెస్ 150 to 200 రూపీస్లో వచ్చేస్తాయండి. మీరు ఎక్కడైనా లైక్ బయట షాప్స్లో అడిగినా ఇస్తారు, బేబీ ప్రొటెక్టర్స్ అని కానీ ఎలక్ట్రిక్ సాకెట్ ప్రొటెక్టర్స్ అని కానీ అడగొచ్చు. సో అమెజాన్లో ఏదైనా ఈ కామర్స్ వెబ్సైట్కి వెళ్ళినా మీకు 150 రూపీస్కి 12 డిఫరెంట్ సైజెస్ సాకెట్స్ వచ్చేస్తాయండి. సో ఇవి పెట్టడం చాలా ఈజీ అండి, చూసారు కదా, కానీ తీయడం కొంచెం కష్టం అండి, బాగా కొంచెం ప్రెషర్ అప్లై చేసి తీయాలి. సో పిల్లలకి బాగా కష్టంగా ఉంటుంది తీయడానికి. సో చూసారు కదండి, సో ఇట్లా మనం ప్లగ్ చేయొచ్చు, అన్ప్లగ్ చేయొచ్చు ఇవి. సో ఇవి చాలా యూస్ఫుల్ అండి. సెకండ్ మెయిన్ థింగ్ వచ్చేసి పిల్లలు జనరల్గా ఈ షెల్ఫ్స్ ఓపెన్ చేయడం, డస్ట్బిన్స్ ఓపెన్ చేయడం, ఫ్రిడ్జ్ డోర్స్ ఓపెన్ చేయడము, లేకపోతే ఏవైనా సో డ్రావర్స్ ఓపెన్ చేయడం అట్లా చేస్తూ ఉంటారండి. సో వాటికి జనరల్గా పిల్లలు అలా ఓపెన్ చేసి క్లోజ్ చేసేటప్పుడు మనకి చేతులు పడతాయని ప్రమాదం ఉంటుంది. సో వాటి కోసం ఈ షెల్ఫ్ are drawer lockers అండి, వేటికైనా యూజ్ చేయొచ్చు. మీరు ఏవి లాక్ చేసే వస్తువులు ఓపెన్ చేసి క్లోజ్ చేసే వస్తువులు వేటికైనా యూజ్ చేయొచ్చు. సో ఇది టూ సైడ్స్ మనకి ఎనర్జీ టేప్తో వస్తాయండి. ఇప్పుడు ఒకసారి ఫ్రిడ్జ్కి పెట్టి చూపిస్తాను మీకు ఎలా యూజ్ చేయాలి అనేది. ఇప్పుడు ఫ్రిడ్జ్కి ఎలా లాక్ చేయాలనేది మీకు చూపిస్తానండి. సో ఇటు సైడ్ చూస్తే మీకు అడ్హెసివ్ టేప్స్ ఉంటాయి. సో జస్ట్ ఈ అడ్హెసివ్ టేప్స్ టూ సైడ్స్ ఇలా రిమూవ్ చేసేయండి. చేసేసి జస్ట్ స్టిక్ చేయండి, ఎక్కడైతే మీరు లాక్ చేద్దాం అనుకుంటున్నారో స్టిక్ చేసేయండి. సో స్టిక్ చేశారు కదండి. సో ఇప్పుడు ఇది లాక్ అయిపోతుంది చూడండి, ఓపెన్ అవ్వట్లేదు డోర్. ఇన్ కేస్ మీరు ఓపెన్ చేసుకోవాలి అంటే జస్ట్ ఇక్కడ ప్రెస్ చేయండి. జస్ట్ ఇక్కడ ప్రెస్ చేస్తే ఇట్లా వచ్చేస్తుంది, మీరు డోర్ ఓపెన్ చేసుకోవచ్చు.
సో మళ్ళీ లాక్ పెట్టేయచ్చు. సో ఇలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి. మీకు ఇది నచ్చలేదు అంటే వేరే మోడల్స్ చాలా ఉంటాయి. జస్ట్ బేబీ ప్రొటెక్టర్స్ అని మీరు సెర్చ్ చేస్తే చాలు ఏదైనా ఈ కామర్స్ వెబ్సైట్లో. ఇవి కూడా జస్ట్ మీకు 8 to 10 pieces 250 రేంజ్లో వచ్చేస్తాయండి. సో ఇది కూడా చాలా యూస్ఫుల్ అండి, డస్ట్బిన్స్ కానీ వేటికైనా యూజ్ చేయొచ్చు మీరు. బేసిక్గా చెప్పాను కదండి, ఏ టైప్ ఓపెన్ క్లోజ్ వాటికైనా యూజ్ చేయొచ్చు అని. ఇప్పుడు షెల్ఫ్స్ ఎలా లాక్ చేయాలో చూద్దామండి. సో బేసిక్గా చూడండి, అడ్హెసివ్ టేప్స్ రిమూవ్ చేసేసి జస్ట్ ఇలా స్టిక్ చేసేసేయండి. ఇట్లా డోర్ ఓపెన్ అవ్వకుండా స్టిక్ చేసేసేయండి. సో మీరు ఓపెన్ చేసుకోవాలంటే జస్ట్ ఇలా ప్రెస్ చేయండి, మళ్ళీ క్లోజ్ చేసేసేయండి, అంతే అండి. సో థర్డ్ థింగ్ వచ్చేసి ఎడ్జ్ ఆర్ కార్నర్ ప్రొటెక్టర్స్ అండి. సో జనరల్గా మనం వుడ్ వర్క్ చేయించుకున్నప్పుడు షార్ప్ ఎడ్జెస్ ఉంటాయి, ఈవెన్ మనకు కూడా బాగా తగులుతూ ఉంటాయి అప్పుడప్పుడు. సో కిడ్స్కి అట్లా తగలకుండా ఉండాలి అంటే సో ఇవి ఎడ్జ్ ఆర్ కార్నర్ ప్రొటెక్టర్స్. ఇవి కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్లో మోడల్స్లో వస్తాయండి. మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. జస్ట్ ఏదైనా ఈ కామర్స్ వెబ్సైట్కి వెళ్ళిపోయి edge protectors or corner protectors for babies అని చెప్పి కొడితే మీకు వచ్చేస్తుందండి. సో ఇవి జస్ట్ ఎడ్జెస్ ప్రొటెక్ట్ చేయడానికి, అండ్ ఇది ఓవరాల్ మొత్తం లెంత్ కవర్ చేయాలంటే ఇట్లాంటివి ఉంటాయండి మీకు ప్రొటెక్టర్స్. సో ఇవి ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదండి, చూసారు కదండి ఎంత షార్ప్ ఉందో బేసిక్గా. సో ఇట్లాంటి వాటికి ఇవి యూజ్ అవుతాయండి ఎడ్జ్ కార్నర్స్ ప్రొటెక్ట్ చేయడానికి. ఏం లేదు, ఇట్లా వస్తాయండి మీకు అడ్హెసివ్ టేప్స్ కూడా వస్తాయి. జస్ట్ వీటికి అడ్హెసివ్ టేప్స్ అతికిచ్చేసి ఇట్లా పెట్టేస్తే మీకు ఇది కార్నర్ ప్రొటెక్టర్ లాగా యూజ్ అవుతుందండి. సో ఇవి చాలా సాఫ్ట్ ఉంటాయి కాబట్టి మీకు ఇది తగిలితే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి, అసలుకి పెయిన్ ఏమి ఉండదు. సో ఇట్లాంటివి యూజ్ అవుతాయి. సో ఇట్లా కాకుండా కార్నర్స్ కాకుండా మీకు ఇట్లా హోల్ రో మొత్తం షార్ప్ ఎడ్జెస్ ఉన్నాయనుకోండి. సో ఇది మొత్తం మీరు కవర్ చేయాలి అంటే ఈ హారిజంటల్ రో చూసారు కదండి, ఇది జస్ట్ ఇట్లా పెట్టి మీకు అడ్హెసివ్ టేప్ వచ్చేస్తుందండి వీటితో పాటే. సో జస్ట్ మొత్తం ఇట్లా స్టిక్ చేసేసుకోవాలి. సో ఇట్లా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అండి. సో ఇంకా పిల్లలు ఏమన్నా ఆడుకున్నా ఏమన్నా చేసినా మనకి దెబ్బ తగులుతుందని భయం ఉండదండి. సో ఇవి కూడా బేసిక్గా మీకు 300లో 12 pieces, even edge corners protectors కూడా 300కి ఆ రేంజ్లో 12 పీసెస్ అట్లా వచ్చేస్తాయండి. చూసారు కదండి ఇవి ఎంత యూస్ఫుల్ ప్రొడక్ట్స్. సో ప్రజెంట్ ఇవి నేను యూస్ చేస్తున్నానండి. ఇంకా యూస్ఫుల్ ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి. సో లైక్ డోర్ మధ్యలో హ్యాండ్స్ పడకుండా, డోర్ పొరపాటున క్లోజ్ అయినప్పుడు లెగ్స్ కానీ హ్యాండ్స్ కానీ పిల్లలవి లేకుండా, లేకపోతే బెడ్స్ మీద నుంచి కానీ సోఫాస్ మీద నుంచి కానీ పిల్లలు పడకుండా ఇట్లా ప్రొటెక్టర్స్, బేబీ ప్రొటెక్టర్స్ చాలా ఉన్నాయండి. అవి నా నెక్స్ట్ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చి యూస్ఫుల్ ఉంది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.